మా షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces, Vijayawada one town లోని రథం సెంటర్ దగ్గర ఉంటుందండి. మా షాప్ ప్రధానంగా హోల్సేల్ షాపు. ఈ రోజు శ్రావణ మాసం స్పెషల్ శారీస్ కింద లెనిన్ లో ఎల్లో కలర్ తెప్పించాం స్పెషల్ గా. కట్ వర్క్ వస్తుంది శారీ మొత్తం కూడా. ప్యూర్ లెనిన్ శారీ మొత్తం కట్ వర్క్ వస్తుంది. ఫ్లవర్ చుట్టూ గోల్డ్ థ్రెడ్ తో అవుట్ లైన్ వర్క్ వస్తుంది. ఇది ఒరిజినల్ లెనిన్. ఇది థ్రెడ్ వర్క్ కూడా చక్కగా ఉంటుంది. శారీ మొత్తం ఫ్లవర్స్ వస్తాయి. ఇది బ్లౌజ్ పార్ట్ మేడం. బ్లౌజ్ కూడా చిన్న డిజైన్ తో చాలా బాగుంటుంది. శారీ స్మూత్ గా ఉంటుంది వేర్ చేసుకోవడానికి, ఆఫీస్ వేర్ అన్నిటికీ బాగుంటుంది. ఓన్లీ ఎల్లో స్పెషల్, శ్రావణ మాస స్పెషల్ శారీస్ ఇవి. ఇదిగోండి, మీకు ఎన్ని శారీస్ కావాలన్నా ఎల్లో మేము సప్లై చేస్తాం. శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం ఐదు వందల పాతిక రూపాయలు madam. Only five twenty five rupees.